తెలంగాణ వ్యాప్తంగా అక్రమ నిర్మాణాలపై ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఏర్పాటు చేసిన హైడ్రా కొరడా జలిపిస్తుంటే హైదరాబాద్ సిటీలో నిబంధనలకు భిన్నంగా బహుళ అంతస్తుల నిర్మాణాలు యథేచ్ఛగా కొనసాగిస్తున్నాయి. అక్రమ నిర్మాణాలు చేపడుతున్న ఎక్కడో కాదు, నగరం నడిబొడ్డున ప్రముఖులు నివాసం ఉంటున్న జూబ్లీహిల్స్ ప్రాంతం నందగిరి హిల్స్ లో హెచ్ఎండిఏ స్థలం పక్కనే అక్రమ నిర్మాణాలు చేపడుతున్నట్లు ఆరోపణలు వెల్లువెత్తున్నాయి. నందగిరి హిల్స్ సొసైటీ సభ్యులు నిర్మాణాలపై అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. జూబ్లీహిల్స్ ప్రాంతంలో 2012లోనే పబ్లిక్ యాక్షన్ ద్వారా భూమి కొనుగోలు చేశారు. 4.74 ఎకరాల స్థలంలో ఇళ్ల నిర్మాణానికి ప్రభుత్వం అనుమతి కూడా పొందారు. 2013లో జీహెచ్ఎంసీ సైతం నిర్మాణాలకు అనుమతి ఇచ్చింది. ఇంతవరకు బాగానే ఉంది. కానీ అనుమతులు పొందిన విధంగా కాకుండా మరో విధంగా నిర్మాణాలు చేపట్టారు. 100 మీటర్ల లోతులో తవ్వకాలు చేపట్టారు. ఈ నిర్మాణాలపై అప్పట్లోనే స్థానికులు అడ్డుకున్నారు. అధికారుల దృష్టికి తీసుకువెళ్లారు. నందగిరి హిల్స్ వాసులు అభ్యంతరంతో 100 మీటర్ల లోతులో చేపట్టిన తవ్వకాలు నిలిపివేశారు. ఆ తర్వాత జీహెచ్ఎంసీకి పెనాల్టీ చెల్లించి లోయను సొంతం చేసుకున్నారు. విజిలెన్స్ విచారణలోనూ పూర్తిగా అవకతవకలు ఉన్నట్లుగా అధికారులు స్పష్టం చేశారు. నందగిరి సొసైటీ అధ్యక్షులు తెలిపారు. అయినా పబ్లిక్ హియరింగ్ లేకుండా యథేచ్ఛగా నిర్మాణాలు చేపడుతున్నారని ఆరోపించారు.
వాసయోగ్యమైన ఇళ్ల మధ్యలో ఒక పెద్ద కమర్షియల్ కాంప్లెక్స్ 115 మీటర్ల ఎత్తు కడతామన్న ప్రపోజల్ తోటి 45 మీటర్లకు ఆల్రెడీ అప్రూవల్ తోటి 2,00,009 స్క్వేర్ మీటర్ల అప్రూవల్, 6,000 కార్లు, 2,000 స్కూటర్లు, day and night commercial activities mega complex కట్టడానికి అనుమతులు పొందడం జరిగింది. అనుమతులు అయితే ఇచ్చారు, కానీ అనుమతులన్నీ అక్రమంగా ఇవ్వటం జరిగింది. రక్షకులే భక్షకులే అలాంటి అప్రూవల్స్ ఇవ్వటం జరిగింది. రోడ్ నెంబర్ 45 చూపిస్తూ వేరే చోటికి అప్రూవల్ ఇవ్వటం జరిగింది. ఇప్పుడున్న కన్స్ట్రక్షన్ జరిగేది Nandagiri hills plot 1, road number 45 కి సంబంధం లేదు. రోడ్ నెంబర్ 45 ప్లాట్ 1355 తోటి ఆఖరు అయిపోయిన తర్వాత కూడా ఆ సొసైటీకి సంబంధించిన నిబంధనని ఈ ల్యాండ్ కు చూపించి అప్రూవల్ తీసుకోవడం జరిగింది. ఈ రెండు ల్యాండ్ పార్సిల్స్ డిఫరెంట్, రెండు ల్యాండ్ పార్సిల్స్ వేరే వేరే జాగాలో ఉన్నాయి. ఒక చోట ల్యాండ్ ఉంటే ఒక చోట రూల్స్ అప్లై చేసి, ఒక రూల్స్ ఒకలాగా ఒక రూల్స్ ఒకలాగా అప్లై చేసి అన్యాయంగా అప్రూవల్ తీసుకోవడం జరిగింది. దీన్నే తమ దృష్టికి తీసుకురావడానికి ఈ రోజు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టడం జరిగింది.
నందగిరి హిల్స్ లో చేపడుతున్న బహుళ అంతస్తుల నిర్మాణాలతో జూబ్లీహిల్స్ రోడ్ నెంబర్ 45 కమర్షియల్ ప్రాంతంగా మారింది. సొసైటీకి విరుద్ధంగా చేపడుతున్న నిర్మాణాలపై అధికారులు చర్యలు తీసుకోవాలని సభ్యులు డిమాండ్ చేస్తున్నారు. పర్యావరణాన్ని దెబ్బతీసే విధంగా చేపడుతున్న నిర్మాణాల పట్ల జీహెచ్ఎంసీ అధికారులు సైతం చూసి చూడనట్లు వ్యవహరిస్తున్నారని సొసైటీ సభ్యులు ఆరోపిస్తున్నారు. ఎన్జీటీకి ఫిర్యాదు చేశామని, భవన నిర్మాణాలపై కోర్టులో కేసు ఉండగా ఏ విధంగా పనులు చేపడతారని ప్రశ్నిస్తున్నారు.